హలో అందరికీ, welcome back to our channel Santhoshi Pallikonda. So ఈరోజైతే కృష్ణాష్టమి కదా. సో ముందుగా మీ అందరికీ happy Krishnashtami to all my family members and my subscribers. So పిల్లలిద్దరిని ready చేద్దామని చెప్పేసి ఈరోజు మీ ముందుకైతే వచ్చేసాను. యాక్చువల్లీ నిన్న కృష్ణుడి గెటప్లో అయితే వాగ్దేవిని రెడీ చేశాను. సో ఈరోజు అయితే కార్తిక్ కృష్ణయ్య, వాగ్దేవి గోపికమ్మ కింద రెడీ అయ్యి మీ ముందుకైతే వచ్చేస్తారు. సో ఎలా రెడీ చేస్తాను ఏంటనేది ఫుల్ డీటెయిల్గా అయితే మీతో షేర్ చేస్తాను. అండ్ నిన్న నైట్ వాగ్దేవిని ఎలా రెడీ చేశానో కూడా మీతో షేర్ చేస్తాను. ఇప్పుడైతే కార్తిక్ని రెడీ చేసేస్తున్నాను, వచ్చేయండి నాతో పాటు. అండ్ అలానే నెక్స్ట్ వచ్చేసి రేపు వాళ్ళ స్కూల్లో కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ కూడా ఉన్నాయి. సో మళ్ళీ రేపు కూడా రెడీ చేసి వాళ్ళ స్కూల్కి అయితే తీసుకెళ్తాను. వీలైతే మాత్రం షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో నేను ఎలా రెడీ చేస్తానో చేయండి. మీరు మీ ఇంట్లో పిల్లల్ని రెడీ చేస్తారా?
ఫస్ట్ అయితే కార్తిక్కి హెడ్ బాత్ చేపించేసాను. తర్వాత వచ్చేసి చిన్న సైజ్ అయితే నేను పంచ్ తీసుకున్నాను. సో అదే వచ్చేసి సమానంగా ఫోల్డ్ చేసి నేను పిన్ అయితే చేశాను. తర్వాత వచ్చేసి మనం ఒక సైడ్ ఏ సైడ్ అయినా పర్వాలేదు, ఒక సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ మనం కుర్చీలు ఎలా అయితే పెట్టుకుంటామో సో అలానే పంచ్ కూడా మనం ఇలా డ్రాప్స్ అయితే చేసుకోవాలి. సో అట్లా చేసిన తర్వాత పైన ఒక పిన్ అయితే పెట్టుకోవాలి. అండ్ అలానే చాలా సింపుల్గా పంచ్ అయితే కట్టేయచ్చండి ఈజీగా మనం. అండ్ అలానే చాలామంది కష్టం అలా ఇలా అనుకుంటారు కదా, అట్లా ఏముండదు. ఫైనల్లీ నేను ఒక సైడ్ అంతా పిన్ పెట్టేసిన తర్వాత ఇంకొక సైడ్ కాలు కింద నుంచి బ్యాక్ సైడ్కి తీసి సో బ్యాక్ సైడ్ కూడా అంచు పైకి వచ్చేటట్టు మడత పెట్టి పిన్ అయితే చేసేసాను. తర్వాత వచ్చేసి పారాణి అయితే పెట్టేశాను. ఎందుకంటే కనుక పారాణి పెట్టడం వల్ల ఆరిపోతుంది కదా, సో మనం రెడీ చేయడానికి అట్లీస్ట్ ఒక 2-3 మినిట్స్ పడుతుంది అని చెప్పేసి. సో నేనైతే వితిన్ 5 మినిట్స్లో రెడీ చేసేసానండి పిల్లల్ని అయితే. చాలా సింపుల్గా ఆడుతూ పాడుతూ వాళ్ళతో ముచ్చట్లు పెట్టుకుంటూ చక్కగా అయితే రెడీ చేసేసాను. ఫైనల్లీ మా కార్తిక్ అయితే చూపిస్తున్నాడు చూడండి పారాణి. అండ్ అలానే కాళ్ళకు కూడా పెడదామని చెప్పేసి నేనైతే కాళ్ళకైతే పెడుతున్నాను. సో వాడు వచ్చేసి వద్దు మమ్మీ నాకు ఫింగర్స్కి చాలు, హ్యాండ్స్కి చాలు అంటున్నాడు. కానీ కన్నయ్య ఇలా పెట్టుకోవాలమ్మా అని చెప్పేసి వీడియో చూపిస్తే వెంటనే పెట్టుకున్నాడు తెలుసా.
సో మనం నొక్కి పెట్టి పెడితే అస్సలు కుదరదండి. ఏదైనా ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేసామనుకో చాలా సింపుల్గా నీట్గా అయితే వచ్చేసింది. ఫైనల్లీ ఒక కాలుకి అయితే పెట్టేశాను. ఇంకొక కాలుకి వచ్చేసి చక్కగా అయితే పెట్టేస్తున్నాను. అండ్ అలానే నేను పెడుతూ వాడితో కబుర్లు అయితే చెప్తున్నాను. ఆ కబుర్లు ఏంటి అనుకుంటున్నారా? స్కూల్ గురించి అయితే మాట్లాడుతున్నాను. మీ ఫ్రెండ్స్ ఎవరెవరు, మీరు లంచ్ ఏ టైంలో చేస్తారు, అండ్ అలానే మేడం ఎలా చెప్తారు లెసన్స్ అవి అని చెప్పేసి అన్నీ అడుగుతూ ఉన్నాను. ఈ లోపు అయితే మా వాగ్దేవి కూడా ఫ్రెష్ అయ్యి అయితే వచ్చేసింది. తనని కూడా గోపికమ్మ రెడీ చేయాలి కదా. సో ఫస్ట్ అయితే నేను కార్తిక్ వచ్చేసి చిన్న సైజు నేను నక్లీస్ అయితే పెట్టాను, షార్ట్గా ఉంటుందని. అండ్ అలానే కృష్ణుడికి ఎంతో ఇష్టమైన ముత్యాల దండ కూడా వేసేసానండి. తర్వాత వచ్చేసి రూపుల హారం కూడా వేశాను. ఎందుకంటే కనుక కొంచెం కృష్ణుడికి ఆభరణాలంటే ఎక్కువ ఇష్టం కాబట్టి ఆభరణాలు అవి ఎక్కువ వేసుకుంటాడు కాబట్టి. అండ్ అలానే పంచ్ పైనుంచి నేను వడ్డానం కూడా పెట్టేశాను. ఈ వడ్డానం సెట్ చేయడానికి నాకు తలతోక ప్రాణానికి వచ్చింది. ఎందుకంటే కనుక లింక్ ఎక్కడో పాడేశాడు కార్తీక్, అప్పటికప్పుడు తీసింది కూడా. సో పిన్ అయితే సెట్ చేసి పెట్టేశాను. ఫైనల్లీ బొట్టు కూడా పెట్టేశాను. మనం కుంకుమ స్టిక్ ఉంటుంది కదా, సో అదైతే అప్లై చేసేసాను. నెక్స్ట్ వచ్చేసి ఐబ్రో పైన కూడా చిన్న చిన్న డాట్స్ అయితే చాలా సింపుల్గా అయితే పెట్టుకున్నాను. ఎక్కువ హెవీ అయితే పెట్టలేదు నేను. జస్ట్ అటు సైడ్ ఒక 6, ఇటు సైడ్ ఒక 6 అయితే పెట్టాను. మధ్య మధ్యలో అయితే నేను వైట్ కలర్ అయితే డాట్స్ పెడుతున్నాను. సో వైట్ కలర్ మనం పెయింట్స్కి యూజ్ చేసే ఉంటాయి కదా, సో ఆ పెయింట్స్ అయితే వేసాను. ఎందుకంటే కనుక వైట్ కలర్ది తీసాను నిన్న వాగ్దేవిని రెడీ చేసేటప్పుడు ఎక్కడో పాడేశారు వీళ్ళు, ఇంకా అనుకోకుండా ఇంకా ఇది ఎలానో ఉంది కదా అని చెప్పేసి. అండ్ అలానే గోల్డ్ కలర్ అయితే నేను ఐబ్రోస్కి అయితే వేస్తున్నాను. సో చాలా అంటే చాలా క్యూట్గా రెడీ అయిపోయాడు. నెక్స్ట్ వచ్చేసి సింపుల్గా బ్యాంగిల్స్ కింద వాగ్దేవి బ్రాస్లెట్స్ అయితే పెట్టేస్తున్నాను. నాకు వద్దు మమ్మీ అని చెప్పేసి అంటున్నాడు. ఇంకా మొత్తం అంతా రెడీ చేసేసాం, కానీ అరవంకిలు పెడితేనే కదండి ఆ కన్నయ్యకి అందం ఉంటుంది. సో అందుకని చెప్పేసి 2 in 1 plaster అయితే తీసుకునేసి, సో దాని హెల్ప్తో అయితే నేను అరవంకిలు అయితే పెట్టేశానండి. చాలా సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చు కన్నయ్యని. మన ఇంట్లో అచ్చు ఆ శ్రీకృష్ణుడే తిరిగినట్టు అనిపించిందండి ఆ ఫీల్ అయితే నిజంగా. మీ ఇంట్లో కూడా అలానే అనిపించిందా? అయితే తప్పకుండా కామెంట్ చేసేయండి. యాక్చువల్లీ కృష్ణాష్టమి నిన్న నైటే వచ్చేసింది అనిపించింది మా ఇంట్లో మా వాగ్దేవిని రెడీ చేస్తే. ఫైనల్లీ లిప్స్టిక్ అయితే వేసేసాను. అండ్ అలానే నెయిల్ పాలిష్ కూడా పెట్టేశానండి. అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి కదా. సో కండువా అయితే నా దగ్గర అవైలబుల్గా లేదు అని చెప్పేసి నేనైతే వెయ్యలేదు. అండ్ అలానే కిరీటం పెట్టాలి కదా, కిరీటం పైన కృష్ణుడికి ఏముంటుందంటారు? నెమలి పింఛం ఉంటుంది కదా. సో ఆ నెమలి పింఛం పెడితేనే మన కన్నయ్యకి అందం వస్తుంది. అండ్ అలానే నేనైతే చాలా మురిసిపోయానండి. ఏదేమైనా పిల్లలు హ్యాపీగా ఉండి పిల్లలు అందంగా ఉంటే తల్లులకి ఎంత హ్యాపీయో కదా. మేము కూడా అందంగా రెడీ అయితే మా మమ్మీ తనలో తానే మురిసిపోతుందండి. ఆ మురిసిపోయే తనం ఇప్పుడు నేను తీసుకున్నాను. ఎందుకంటే కనుక నేను నా పిల్లల్ని ఇలా రెడీ చేసి చూసుకుంటుంటే రెడీ చేసిన కష్టమంతా పోయిందండి. అండ్ అలానే ఫైనల్లీ వాడికి బ్లాక్ కలర్ పెయింట్ తీసుకుని దిష్టి తీసేసి తల పైన అయితే పెట్టేశాను. అండ్ అరికాల్లో కూడా పెట్టానండి. ఎవరి కళ్ళు ఎలా ఉంటాయో చెప్పలేం కదా. సో మన సేఫ్టీలో మనం ఉండాలి. రెగ్యులర్గా నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా అరికాల్లో పెడతానండి. అండ్ అలానే మీ పిల్లలు కూడా అలా పెట్టడం వల్ల చాలా మంచిది, నరదిష్టి కూడా పోతుంది. అండ్ ఫైనల్లీ దిష్టి అయితే తీసేసాను. మా వాగ్దేవి పక్క నుంచి ఆడుతుంది, నన్ను రెడీ చేయడం లేదేంటి, వీళ్ళకి వీళ్ళే రెడీ అయిపోయి మురిసిపోతున్నారని చెప్పేసి కళ్ళు పెద్ద పెద్దగా చూస్తుంది. సో ఇంకెందుకు లేట్, కన్నయ్యని కూర్చోబెట్టేసి వాగ్దేవిని అయితే రెడీ చేసేసాను ఫైనల్లీ. సో క్యూటీ కదా, చాలా అంటే చాలా బాగుందండి. కానీ నిన్న నైట్ చాలా క్యూట్గా రెడీ చేయించుకుంది. ఇప్పుడైతే ఫుల్ కోల్డ్ చేసేసింది, అస్సలు కోఆపరేట్ చేయలేదండి. బట్ ఏదో నా మెమరీ కోసం, నా తృప్తి కోసం అలా అయితే రెడీ చేశాను. సో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే కనుక ఎవరు ఏమనుకోవద్దు. సో పిల్లలు రెడీ అవ్వడానికి చాలా కష్టం, అంతే ఓపికగా రెడీ చేయాలి. అండ్ అలానే చాలా ఓపికతో రెడీ చేశాను, బట్ తను రెడీ అవ్వలేదు. వాళ్ళిద్దరూ చక్కగా నడుచుకుంటూ వస్తుంటే చాలా అందంగా ఉన్నారు. అండ్ అలానే ఫైనల్లీ మా కన్నయ్య నాకు ఒక కిస్ చేసేసాడు. మా గోపిక అయితే అస్సలు కిస్ చేయనన్నదండోయ్, ఎందుకో ఏమో తెలియదు కానీ ఈరోజు మా గోపికమ్మ చాలా డల్గా ఉంది. ఏది చెప్పినా సరే వినలేదు అస్సలు. మా కన్నయ్య మాత్రం చాలా యాక్టివ్గా ఉన్నాడు. అండ్ అలానే వీళ్ళిద్దరిని చూస్తే మీకేమనిపిస్తుంది? మీ ఇంట్లో మీ మనవళ్ళు కానీ మనవరాలు కానీ మీ పిల్లలు కానీ గుర్తొస్తున్నారా? అయితే తప్పకుండా కామెంట్ చేసి లైక్ చేసి షేర్ చేసేయండి. అండ్ అలానే నిన్న నైట్స్ పిక్స్ కూడా నేను మీతో షేర్ చేస్తున్నాను. వాళ్ళ తాతగారు చాలా మురిసిపోయారు. వాళ్ళ పిన్ని, వాళ్ళ అత్త, వాళ్ళ నానమ్మ, వాళ్ళ తాతయ్య, నేను, వాళ్ళ బాబాయ్ అందరం కూడా మురిసిపోయామండి. పిల్లలు అలా ఉంటే ఎవరు మాత్రం వదులుతారు చెప్పండి. ఫైనల్లీ వాళ్ళిద్దరితో వీడియోస్ అయితే చేపించేశాను. ఎలాగోలా కష్టపడ్డానండి. కష్టపడిన దానికి ఫలితం అయితే దక్కిందండోయ్ నాకు. అండ్ అలానే ఇంకా కిందకైతే వెళ్ళాలి కదా, మరి వాళ్ళ కింద అమ్మమ్మకి చూపించకపోతే మా కన్నయ్య కన్నా ఎక్కువ ఫీల్ అయిపోతుంది ఆ యశోదమ్మ. మరి అలాంటప్పుడు చూపించకుండా ఎలా ఉంటాను? ఆంటీ అయితే చక్కగా ఆ శ్రీకృష్ణుడికి పూజ కంప్లీట్ చేసేసుకున్నారండి. ఆ శ్రీకృష్ణుడు నిజంగానే వాళ్ళ ఇంటికి వచ్చినంత హ్యాపీగా ఫీల్ అయిపోయారు మా ఆంటీ. అండ్ ఆయన పూజ కూడా చేసేసుకున్నాడు. ఇక్కడ అక్షింతలు వేసి కన్నయ్య అని చెప్పేసి పిలిచాడు. అండ్ అలానే చిన్న చిన్న చేతులతో ఎలా చేస్తున్నాడు చూడండి. పాప అయితే నాకు చక్కగా కిసెస్ అయితే వద్దన్నా సరే పెట్టేసింది. మీ అందరికీ కూడా బాయ్ చెప్పేస్తుంది. అండ్ అలానే నెక్స్ట్ వచ్చేసి మా వాగ్దేవిని ఎలా రెడీ చేసాను, ఏమేమి ఐటమ్స్ దగ్గర పెట్టుకున్నాను మీతో షేర్ చేస్తాను చూడండి. ఇది వచ్చేసి కోలాటం కర్ర. నేనైతే గిఫ్ట్ పేపర్ అయితే అవైలబుల్గా ఉంది నా దగ్గర, అదైతే వేసేసాను. అండ్ అలానే మొన్న వరలక్ష్మీదేవి వ్రతానికి తీసుకున్న కిరీటం అండ్ అలానే పారాని, నీల్ పోలిష్, పెయింట్స్ ఇవన్నీ కూడా ఒక చోట పెట్టేసుకున్నాను.
నైట్ వచ్చేసి ఇది 6:30కి నేను రెడీ చేశాను. చాలా అంటే చాలా సింపుల్గా. ఎస్పెషల్లీ నిన్న నైట్ రెడీ చేయడానికి వన్ ఆఫ్ the reason అయితే ఉందండి. అది ఏంటి అనుకుంటున్నారా? నాకు మండే అయితే అస్సలు నచ్చదండి. ఎందుకంటే కనుక ఏ డే అయినా యాక్సెప్ట్ చేస్తాను తప్ప మండే ఎందుకు అంత ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించను. ఫస్ట్ టైం మా కన్నయ్యని కృష్ణుడి కింద రెడీ చేస్తున్నాను. మండే అయితే ఇంకా ఎప్పటికీ ఆ ఫీల్ అలానే ఉంటుందని చెప్పేసి నిన్న నైట్ అప్పటికప్పుడు రెడీ చేసేసాను. ఫస్ట్ అయితే పంచ్ కట్టేశాను ఫ్రెష్ అయిన తర్వాత. దీనికి కూడా వాళ్ళన్నీలాగే ఫస్ట్ అయితే పారాణి పెట్టేశాను. తర్వాత వచ్చేసి బ్రాస్లెట్స్ అయితే పెట్టేశానండి. తర్వాత నక్లీస్, తెల్ల ముత్యాలు దండ, రూపుల హారం అయితే వేసేసాను. తర్వాత వచ్చేసి అరవంకీలు కూడా పెట్టేశాను. దీనికి కూడా వడ్డానం పెట్టానండి. సేమ్ వాళ్ళ నేను ఎలా అయితే రెడీ చేశానో అలానే రెడీ చేశాను. దీనికి కమ్మలు ఉన్నాయి, వాడికి కమ్మలు లేవు, అంతే డిఫరెన్స్. సో ఫైనల్లీ దీనికి కూడా బొట్టు పెట్టేటప్పుడు చాలా క్యూట్గా పెట్టించుకుందండి. మొన్న తిరుపతి వెళ్ళినప్పుడు కూడా చాలా క్యూట్గా పెట్టించుకుంది. నాకు తిరుపతి మెమరీ అంతా గుర్తొచ్చింది. నిజంగా అది బొట్టు పెట్టించుకుని ఉంటే ఎంత క్యూట్గా ఉందో చూడండి. ఎవరు దిష్టి పెట్టకండి. అమ్మా తల్లి, వీడియో పెట్టి దిష్టి పెట్టకండి అంటే ఎవరు మాత్రం దిష్టి పెట్టకుండా ఉంటారు అనొచ్చేమో. ఏదేమైనా పర్వాలేదులేండి, మీతో షేర్ చేయాలనుకున్నాను, షేర్ చేసేస్తున్నాను. అస్సలు కోఆపరేట్ చేయలేదండి బాబు ఇక్కడ అయితే. మిగతా అన్నిటికీ కూడా కోఆపరేట్ చేసింది, బొట్టుల విషయంలో మాత్రం అస్సలు కోఆపరేట్ చేయలేదు. ఒక మొబైల్తో పాపని ఎలా అయితే రెడీ చేస్తున్నారో అక్కడ అలా చూపించాము. ఇంకొక మొబైల్తో వచ్చేసి చిట్టి చిలకమ్మ పెట్టాము. ఇంకొక మొబైల్లో వచ్చేసి సాంగ్స్ పెట్టాము. ఎందుకంటే మేడం గారికి ఫుల్ డీజే సాంగ్స్ అయితే ఉండాలండి, అందుకని చెప్పేసి హుషారు రావాలంటే సాంగ్స్ ఉండాలి కదా అని. ఫైనల్లీ బొట్టులు పెట్టేసిన తర్వాత వాళ్ళన్నీకి పెట్టినట్టే నెయిల్ పాలిష్ పెట్టేశాను. దీనికి వచ్చేసి ఇక్కడ sky colour and gold colour అయితే ఐబ్రో పైన అయితే వేసేసాను. అండ్ అలానే నెక్స్ట్ వచ్చేసి అంతా బాగుంది కానీ కిరీటం ఎప్పుడు పెడతావు సిస్టర్ అని అడుగుతారేమో, లాస్ట్లో పెట్టాలండి. ఎందుకంటే కనుక పిన్స్ అయితే చాలా గుచ్చుకుపోతున్నాయి. సో ఫొటోస్ అండ్ రీల్స్ తీసినప్పుడు మాత్రమే పెట్టాను. లిప్స్టిక్ అయితే చాలా క్యూట్గా వేయించుకుంది, ఎవరు భయపడొద్దు. ఇది వచ్చేసి స్ట్రాబెర్రీ ఫ్లేవర్, నోట్లోకి వెళ్ళినా సరే ఏం కాదు అని చెప్పేసి నేనైతే అది తీసుకున్నాను మా వాగ్దేవి కోసం. అండ్ అలానే అరవంకి పెట్టించుకోవడం మాత్రం చాలా ఏడిపించిందండి. ఫైనల్లీ ఎలాగోలా పెట్టేశాను. డాక్టర్ వస్తున్నారంటే వద్దు వద్దు మమ్మీ నేను పెట్టుకుంటాను అన్నంత ఫీలింగ్ అయితే ఇచ్చిందండి. ఫైనల్లీ పాపనైతే ఇలా రెడీ చేశానండి. రెడీ చేసిన తర్వాత నెమలి పింఛంతో ఎంత క్యూట్గా ఆడుతుందో చూడండి. అది కట్ చేయడానికి ఇమ్మన్నా సరే అస్సలు ఇవ్వలేదు, కానీ బలవంతంగా తీసుకున్నాము. ఏదేమైనా పిల్లలు ఇంత క్యూట్గా ఉంటే ఎవరు మాత్రం దిష్టి పెట్టకుండా ఉంటారు చెప్పండి. ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు నిజంగా మా ఇంట్లోనే ఉన్నాడు. వెన్న దొంగ వంటగదిలోకి అయితే వచ్చేసాడండి. వెన్న ఎక్కడుంది అనుకుంటున్నారా? వెన్న కూడా ఫ్రెష్గా అయితే తయారు చేశాను. కానీ మా వాగ్దేవికి వెన్న అస్సలు నచ్చలేదు. ఐస్ క్రీమ్ తిన్నదండోయ్. ఎవరైనా కృష్ణుడు వెన్న తినడం చూసారు, కానీ ఐస్ క్రీమ్ తినడం ఎక్కడైనా చూసారా? అయితే ఈ వీడియోలో చూసేయండి మరి స్కిప్ చేయకుండా. వచ్చేసిందండి మా వెన్న దొంగ కాస్త ఐస్ క్రీమ్ దొంగలా మారిపోయింది. తన బుడిబుడి అడుగులతో పక్కింట్లోకి అయితే వచ్చి ఐస్ క్రీమ్ దొంగతనంగా తింటుందండోయ్. ఎవరైనా వెన్న దొంగ ఉట్టు మీద ఉన్న వెన్నని తీసుకుని తింటూ ఎన్ని ఎక్స్ప్రెషన్స్ ఇచ్చాడో చూడండి మా చిన్ని కన్నయ్య. కన్నయ్యకి వెన్న నచ్చలేదు, కానీ ఐస్ క్రీమ్ మాత్రం నచ్చింది. ఏదేమైనా మా కన్నయ్య ఎక్స్ప్రెషన్స్ చూసి మేమందరం చాలా మురిసిపోయాం. ఫైనల్లీ కన్నయ్య వెన్న మొత్తం తింటాడు అనుకున్నాము, కానీ ఒక్కసారి చేయి పెట్టి నోట్లో పెట్టుకుని వద్దు బాబోయ్ అన్నంత ఎక్స్ప్రెషన్ అయితే ఇచ్చాడండి. తర్వాత ఆ కళ్ళు చూసారా, మా అందరి మీద ఒకసారి అరిచినట్టు అరిచాడు మా కన్నయ్య. తర్వాత కుండలో పెట్టిన దూది మాత్రం నిజంగా వెన్న అనుకుంటున్నాడో ఏమో మా చిన్ని కన్నయ్య, అస్సలు వదలలేదండి. మా అందరినీ కూడా వేలుతో ఇలా ఇలా బెదిరించాడు. అమ్మ బాబోయ్, నిజంగా కృష్ణుడే మమ్మల్ని బెదిరిస్తున్నాడేమో అనుకున్నాము. మీకేమనిపించింది? మరి లేట్ చేయకుండా కామెంట్ చేసేయండి. అండ్ మేమైతే చాలా మంచిగా ఎంజాయ్ చేసాము. మీరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు ఈ వీడియో చూస్తూ? మీద ఉన్న వెన్నను తీసుకుని తింటారు. అండ్ అలానే ఇక్కడ మజ్జిగ కూడా చిలకడుతుందండి. అదేనండి దూది పెట్టాం, మజ్జిగ అయితే మొత్తం అయిపోతుంది కదా. ఏదేమైనా ఫైనల్ ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మా పిల్లల్ని రెడీ చేయడం ఎంత కష్టమో అంత హ్యాపీనెస్ అయితే ఇస్తుంది. ఫైనల్ ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు వీడియో నచ్చితే చివరిలో లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. సింపుల్ కృష్ణాష్టమి మా ఇంట్లో. అండ్ అలానే కార్తీక్ స్కూల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీడియో మీతో షేర్ చేస్తాను.